చీరలోని గొప్పతనం తెలుసుకో, ఈ చీర కట్టు ఆడతనం పెంచుకో. సింగారమనే దారంతో చేసింది చీర, ఆనందమనే రంగులనే అద్దింది చీర, మమకారమనే మగ్గంపై నేసింది చీర. చీరలోని గొప్పతనం తెలుసుకో, ఈ చీర కట్టి ఆడతనం పెంచుకో. రచయిత గారు ఈ సాంగులోని పదాలను ఎంత చక్కగా అల్లినారో కానీ ఆ రచయితకే తెలుస్తుంది. అంతేకాకుండా ఆ చీరలోని మాధుర్యాన్ని అంత అందంగా పాడినటువంటి ఆ గాయకునికే తెలుస్తుంది. ఆ చీరలోని మాధుర్యాన్ని, అమ్మలోని మాధుర్యాన్ని, ఆ చీరను అంత అందంగా నేసేటువంటి ఆ నేతన్నలకే ఆ చీరల విలువ తెలుస్తుంది. ఆ చీరలోని గొప్పతనం, ఆ చీరను చూస్తేనే మాతృత్వం అనేది కనిపిస్తుంది. ఆ చీరలు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ప్రతి పనిలో కూడా ఆ శారీ అనేటువంటి పదానికి వన్నె తెచ్చేటువంటి స్త్రీలు మాతృత్వానికి ఒక ప్రతీకగా చెప్పుకోవచ్చు. శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళ సీజను ఆరంభం కాగానే ఈ షాపింగ్కు వెళ్ళడం జరిగింది. ఈ షాపింగ్లో భాగంగా అక్కగారు, అమ్మగారు, చెల్లెళ్ళు అంతా అందరూ కలిసికట్టుగా వెళ్ళి షాపింగ్కు చేయాలని చూసి ఆ చీరలు ఒక ఆర్డర్ వైజ్లుగా పెట్టినటువంటి షోరూమ్ వాళ్ళు లాస్ట్ షాపింగ్ అయిపోయిన తర్వాత చూస్తే ఇలా సిందర బందర గందరగోళంగా చేసి కుప్పలు తెప్పలుగా చేసి పడేశారు. వాళ్ళు ఎంత అరుస్తున్నప్పటికీ కూడా వాళ్ళ పని వాళ్ళదే, వాళ్ళు చేసే పని మాత్రం సల్లుకోకుండానే ఇలా దిబ్బలు దిబ్బలు చేసేసినారు. ఒక ఆర్డర్గా ఉండేటువంటి చీరలన్నీ కూడా అది చూసాం, ఇది చూసాం, అది దింపండి, ఆ కలర్ దింపండి, ఈ డిజైన్ దింపండి అంటూ వాళ్ళకు తలనొప్పులు తీసుకొని వచ్చి ఈ విధంగా చీరలు గందరగోళానికి గురి చేస్తారు. అది నచ్చదు, ఇది నచ్చదు, ఇది నచ్చదు, అది నచ్చదు అని మళ్ళీ ఇంకొక షోరూమ్కు వెళ్తారు. అక్కడ ఆ రేటు చూసి ఫస్ట్ షాపులోనే మేలని మళ్ళీ ఫస్ట్ షాప్కి వచ్చారు. ఏమ్మా మీకు ఇంకా పని పాట లేదా, పొద్దాంచులు తిరుగుతానే అంటారా అని షాపు ఓనర్లు వాళ్ళ మీద ఇరిటేట్ పడుతుంటారు. ఈ బా ఒక్కటి కాదులేండి, ఈ విధంగా శ్రావణ మాసం వచ్చేతలకి ఈ పెళ్ళిళ్ళ సీజన్లతో ఎన్నో చీరల మీద ఎన్నో సమస్యలు. కానీ మన రచయితలు మాత్రం చీరల గురించి ఎన్నో అద్భుతమైనటువంటి రచనలు, పాటలు, పద్యాలు రాస్తారు. కానీ చీరలు మాత్రం కొనాలన్నా వాటిని తీసుకోవాలన్నా మగవాళ్ళకు వచ్చేటువంటి తిప్పలు అట్టా ఇట్టాటి తిప్పలు కాదు. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేసినారో. ఇవన్నీ కూడా ర్యాక్లలో ఉంచి వాళ్ళు చూడడానికి పెట్టినవి. కానీ ఇలా అందరూ వచ్చి అది చూడండి, ఇది చూడండి, ఇది దింపండి, అది దింపండి అంటూ గందరగోళం చేశారు.
ఇడిగిడిగో ఈ పిల్లోడు చూశారా?
ఈ పిల్లవాడు అక్కడనే డైపర్ వేసుకోకుండా పాపం వెళ్ళింటే అక్కడ టాయిలెట్ కూర్చొని ఉంటే వాళ్ళు షాప్ వాళ్ళు అరిసి, ఎందుకు మా ఇలా చేస్తారు, మాకు నష్టాలు వస్తాయి అని అనడంతో అప్పటికప్పుడే డైపర్ వేసుకొని పాపం చాలా కష్టాలు పడినారు. ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇవి జమ్మలమడుగు షాపింగ్ రూమ్స్. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగా మనకు కావలసినటువంటి చీరలన్నీ కూడా ఇక్కడ హోల్సేల్కే ఇవ్వడం అనేది జరుగుతుంది జమ్మలమడుగులలో. ఇది ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళ సీజన్లలో మగవారికి వచ్చేటువంటి తంటాలు, ఆడవారికి వచ్చేటువంటి చీరలతో ఎన్నో తలమునకలైపోయి ఆ కలర్ తీసుకోవాలి, ఈ కలర్ తీసుకోవాలి అని ఎన్నెన్నో కోరికలు కోరుకుంటూ వెళ్తారు. లాస్ట్కి వచ్చేసరికి అక్కడికి ఏ చీరలకు ఇంటికి తీసుకొచ్చుకున్నాక ఇది అది తీసుకుంటే బాగుండు, ఇది తీసుకొని ఉంటే బాగుండు, ఆ కలర్ తీసుకుని ఉంటే బాగుండు అని కోరి తెచ్చుకునేటువంటి శారీలనే లాస్ట్కు డిస్లైక్ వచ్చేటువంటి పరిస్థితి నెలకొంటుంటుంది. మీ ఇళ్ళల్లో మీ ఫ్యామిలీలో కూడా ఇలాగనే జరుగుతుంటుంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరు కూడా ఇలా షాపింగ్కి ఎప్పుడైనా వెళ్ళినట్లయితే ఒక చిన్న కామెంట్ చేయండి ఏ షాపింగ్కి వెళ్ళారు అనేది. ప్రజెంట్ శారీస్ అనేటివి చాలా కొన్ని షాపులలో మాత్రం హై హై రేట్స్ ఉంటాయి, కొన్ని షాపులలో మీడియం రేట్స్ ఉంటాయి. ఏదేమైనప్పటికీ శారీలు అనేది ఒక మాతృత్వానికి సంబంధించినటువంటి గొప్ప వరం. చీరలు ఉదయం లేచి నుంచి సాయంత్రం వరకు కూడా అమ్మకు, తల్లికి శారీ మరొక తల్లి లాంటిదని చెప్పవచ్చు. శారీ అనేది శారీ కట్టుకున్న తర్వాత ఆ శారీని పిల్లలకు ఒక అమ్మలాగానే లాలిపాట పాడుతూ జోల ఊడేటువంటి గొప్ప దేవుడిచ్చినటువంటి వరంగా ఈ శారీని మనం భావించవచ్చు. తల్లిని మించినటువంటి తల్లి ఈ శారీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టండి.